రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి ద్వాదశి రాత్రి ఒంటి గంట పంతొమ్మిది నిమిషాల వరకు, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట మూడు నిమిషాల వరకు, వర్జం సాయంత్రం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ఆరు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. Rasi Phalalu. మేషరాశి. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. నూతన వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పలుకుబడి కలిగిన వ్యక్తులను కలుస్తారు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. శుభవార్తలు వింటారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. దీర్ఘకాలిక రుణాల నుండి బయటపడతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. నూతన వ్యాపారాలు లాభాల్లో ఉంటాయి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా సాగుతాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. యత్న కార్యసిద్ధి. కర్కాటక రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. విద్యా ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Kanya Rasi. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. శ్రమకు తగిన ఫలితం దక్కదు. కీలక నిర్ణయాల్లో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వస్తులాభ సూచన. తులారాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో నిర్లక్ష్యం తగదు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఎదురై చికాకులు పెట్టినా అధిగమిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. ధనుస్సు రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Makara Rasi. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సాంకేతిక విద్య అవకాశాల్ని అందుకుంటారు. మకర రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. పాత మిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Meena Rasi. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. వస్తులాభ సూచన. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.